యేసుక్రీస్తులో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. మేము ఓడెక్కి ఇటలీ వెళ్ళవలెనని నిర్ణయమైనప్పుడు వారు పౌలును మరికొందరు ఖైదీలను ఔగుస్తు పటారంలో శతాధిపతి అయిన యూలి అనువానికి అప్పగించిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి మన కొరకు త్వరగా తండ్రి కుడి పార్శ్వం నుంచి లేచి తండ్రి సింహాసనం నుంచి లేచి మధ్యాకాశానికి రాబోతున్నటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటితో క్రిస్మస్ హడావిడి అంతా ముగించబడిందని నేను భావిస్తున్నాను. నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు సుమారు నెల రోజుల పాటు క్రిస్మస్ సీజన్గా భావించి, క్రిస్మస్ మంత్గా భావించి ప్రపంచంలో చాలా చోట్ల చాలా చర్చెస్లో ఆర్భాటాలు, సిద్ధపాట్లు, లేకపోతే వేరు వేరు కార్యక్రమాలు జరుగుతున్నాయి. 26వ తేదీ నుంచి 30వ తేదీ లేకపోతే 31వ తేదీ వరకు కూడా కొంతమంది క్రిస్మస్ జరుపుకునే వాళ్ళు ఉన్నారు. క్రిస్మస్ అనేది ఆ మాట బైబిల్లో మనం గుర్తించలేము దాన్ని. అయినప్పటికీ కూడా క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం అని చెప్పేసి క్రీస్తు పుట్టుకను జరుపుకుంటున్నారు. క్రీస్తు పుట్టిన దానికి మనం పుట్టాడు కదా అని ఆయన్ని ఆరాధించడం కాదు. ఆయన మన కొరకు పుట్టి, మన కొరకు పెరిగి, మన కొరకు ప్రాణాన్ని అర్పించి, మన కొరకు తిరిగి లేచి, పునరుత్థానుడై తిరిగి లేచి, మన కొరకు పరలోకం వెళ్ళి, మన కొరకు అక్కడి నుంచి తిరిగి రాబోతున్న దానికి మనం ఆయన్ను పూజించాలి, లేకపోతే ఆరాధించాలి. దాన్ని వదిలిపెట్టేసి యేసు ప్రభు పుట్టాడు కాబట్టి ఆయన ఆరాధిస్తున్నామని చెప్పుకోవడం అది ఎంతవరకు సమంజసం ఆలోచించాలి. యేసు పుట్టుకకు బైబిల్లో ఎక్కువ ప్రాధాన్యత లేదు. యేసు ప్రభు యొక్క జీవితానికి, యేసు ప్రభు యొక్క బోధలకి, యేసు ప్రభు యొక్క మరణానికి, యేసు ప్రభు యొక్క పునరుత్థానానికే ప్రాధాన్యత ఉంది అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కనుక వాటి గురించి నేను ఎక్కువ వివరించదలుచుకోలేదు. క్రిస్మస్ అనేటువంటి ఆచారాలు, లేకపోతే వ్యాపారాత్మకమైన ధోరణులు, లేకపోతే సాంప్రదాయక విధానాలకు మా స్థానిక సంఘం, మా Gideon Mission Church అనేటువంటి ఆ చర్చ్ వారు చాలా వరకు దూరంగానే ఉన్నాం. ఎందుకంటే సత్యం గ్రహిస్తున్న కొలది మనం సాంప్రదాయాలకు దూరం అవుతూనే ఉంటాం. సత్యం ఎరగనంతకాలం సాంప్రదాయాలతో మనం స్నేహం చేస్తూ ఉంటాం. కానీ సత్యం ఎరిగినప్పుడు సాంప్రదాయాలకు స్వస్తి పలకాల్సినట్టు అవసరం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాలు మీరు ప్రతిరోజు వినండి, వింటున్నారని నేను భావిస్తున్నాను. మీరు వినాల్సినటువంటి అవసరం ఉంది. అపోస్తుల కార్యములు మనము చివరి అధ్యాయంలోకి వచ్చేసాం. అధ్యాయంలో కాదు, అధ్యాయంలోకి వచ్చేసాం. 27వ అధ్యాయానికి వచ్చేసాం. ఇంకా కొన్ని ఒక 10 ధ్యానాల తర్వాత మనం 28వ అధ్యాయానికి వెళ్తాం. తర్వాత మరలా అపోస్తుల కార్యములు మొత్తం ఒక రౌండ్ వేసుకొని వస్తాం. 2025వ సంవత్సరం మొత్తం అపోస్తుల కార్యములు మనం ధ్యానించుకోబోతున్నాం. అప్పటికి అపోస్తుల కార్యములు 3 సంవత్సరాలు మనం ధ్యానం చేసుకున్నట్టు అవుతుంది. ఇంచుమించు 1000కి పైగా ధ్యానాలు ఇందులోంచి అందించబడ్డాయి. అంతేకాకుండా యోహాను సువార్తలో కూడా 2020వ సంవత్సరం, 2021, 2022వ సంవత్సరం, ఈ 3 సంవత్సరాలు యోహాను సువార్త నుంచి మనం ధ్యానించుకున్నాం. అనగా 3 సంవత్సరాలు యోహాను సువార్త, 3 సంవత్సరాలు అపోస్తుల కార్యములు, మొత్తం 6 సంవత్సరాల ఈ టీవీ కార్యక్రమంలో ఈ 2 పుస్తకాల్లోంచి, ఒక సువార్తలోంచి, ఒక చారిత్రాత్మక పుస్తకంలోంచి, కొత్త నిబంధనలోని 2 పుస్తకాల్లోంచి మనము సుమారు 2000 సందేశాలు వినడానికి ప్రభు మనకు సహాయం చేశాడు. కాబట్టి 2000 సందేశాలు అందించడానికి ప్రభు నాకు కృపను అనుగ్రహించాడు. ఈ కార్యక్రమాల కోసం మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ఇది కాకుండా నేను వేరు వేరు కార్యక్రమాలు అక్కడ ఇక్కడ వాక్య పరిచర్య చేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఆదివారం నేను చేసేటువంటి వాక్య పరిచర్య మీకు అందుబాటులో ఉంటుంది. He must increase అనేటువంటి ఫేస్బుక్లోకి, ఆ అకౌంట్లోకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే దాన్ని యాక్సెప్ట్ చేస్తే మీరు లింక్స్ అన్నీ చూడొచ్చు. అంతేకాకుండా Gideon Mission Church అనేటువంటి ఆ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళినట్లయితే అందులోంచి కూడా ప్రతి ఆదివారం నేను ఇచ్చేటువంటి సందేశాలను మీరు వినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏ విధం చేతనా దేవుని మాటలు విని దేవుని వాక్యాన్ని వీలైనంతగా మన హృదయంలో సేకరించుకొని వెల్ ఫెడ్గా, బాగా వాక్యము చేత పోషించబడిన వారే ఆత్మలను పోషించుకుంటూ పుష్టిగా ఉండి, బలంగా పుష్టిగా దృఢంగా ఉన్నప్పుడు మాత్రమే శత్రువును ఎదుర్కొనగలం. బలహీనంగా ఉన్నప్పుడు శత్రువును ఎదుర్కొనే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి. నిన్నటి ఎపిసోడ్లో మనం నమ్మకపోవడం అనేది అందరిలో ఉన్నటువంటి బలహీనత. దేవుణ్ణి నమ్మరు, నమ్ముతున్నాము అని చెప్తున్నారు కానీ నమ్మడం లేదు.
నమ్మని స్థితిలో ఉన్నారు. అంతేకాకుండా ఇతరులను, ఇతర స్నేహితులను కావచ్చు, ఇతర సంస్థ వాళ్ళని కావచ్చు, ఇతరులను కావచ్చు, ఇరుగు పొరుగు వారిని కావచ్చు, ఇతర బంధువుల్ని కావచ్చు, మనం ఎవరిని, మనల్ని మాత్రమే మనం నమ్ముతాం. దేవుణ్ణి నమ్మం, ఇతరులను నమ్మం. మన మీద మనకు నమ్మకం ఎక్కువ, కానీ దేవుని మీద మనకు నమ్మకం తక్కువ, ఇతరుల మీద నమ్మకం తక్కువ. దేవుని మీద ఎక్కువ నమ్మకం మనం కలిగి ఉండాలి, ఇతరుల మీద కొద్దిపాటి నమ్మకం, మన మీద మరింత తక్కువ నమ్మకం మనం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనల్ని మనం నమ్ముకొని మనం ప్రయోజకులమయ్యే అవకాశం లేదు. మనల్ని మనం నమ్ముకోవడం ఒక విధంగా చెప్పాలంటే అది పాపమే. పరిసయ్యులు చేస్తున్న పాపం అదే. తమను తామే నమ్ముకొని తమను తామే నీతిమంతులు అని ఎంచుకొని అని చెప్పబడినటువంటి పరిసయ్యులాగా ఉన్నామేమో, 21వ శతాబ్దపు లేకపోతే ఆధునిక పరిసయ్యులాగా మనం ఉన్నామేమో అని అర్థం చేసుకోవాలి. కాబట్టి నమ్మకపోవడాన్ని గురించి మనం ఆలోచించాం. నమ్మకపోవడం అనేది తోచిన దాన్ని చెప్పినప్పుడు, అనిపించిన దాన్ని చెప్పినప్పుడు దాన్ని నమ్మకపోవడం. పౌలు చెప్పిన దాన్ని నమ్మకపోవడం. పౌలు చెప్పిన ప్రతి విషయాన్ని నమ్మమని కాదు. పౌలు చెప్పినట్టు ఆత్మ సంబంధమైన విషయాలు నమ్మాలి. అదే సమయంలో పౌలు చెప్పినట్టు అక్షరార్థమైన విషయాలు నమ్మాల్సిన అవసరం లేదు. అక్షరార్థమైన విషయము అక్కడ చెప్పాల్సి వచ్చింది చెప్పాడు. ఆత్మ సంబంధమైన విషయము అతడు శతాధిపతితో, యూలీతో, జూలియస్తో చెప్పలేదు. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి నావికుడు, అక్కడ ఉన్నటువంటి ఓడ యజమానుడు వీళ్ళేదో చెప్పారు. వీళ్ళు చెప్పిన దానికన్నా పౌలు చెప్పింది బెటర్ అనిపించలేదు. తనకు తోచింది వాళ్ళకి తోచింది, తనకు తోచింది వాళ్ళు చెప్పింది, వాళ్ళు చెప్పింది విన్నప్పుడు సత్యమని అతనికి అనిపించింది. పౌలు చెప్పింది విన్నప్పుడు అది పూర్తిగా భిన్నంగా ఉంది కనుక, వాస్తవం కన్నా పూర్తి భిన్నంగా ఉంది కనుక, వాస్తవాతీతంగా ఉంది కనుక దాన్ని నమ్మడానికి కాస్త కష్టమైంది. సరేలే, అతని సంగతి పక్కన పెట్టేద్దాం, మీరిద్దరూ చెప్పి అనుభవజ్ఞులైనటువంటి మీ ఇద్దరు చెప్పిన దాన్ని అంగీకరిద్దాం అన్న విధంగా ఆ శతాధిపతి చేసినట్టుగా మనం అక్కడ చూస్తున్నాం. తర్వాత మనం తెలిసిన దాన్ని బట్టి నమ్మకపోతున్నాం. మనకు విజ్ఞానం ఎక్కువైనప్పుడు విశ్వాసం కొదువు అవుతుంది. చాలా శాస్త్ర సంబంధమైన విషయాలు, సమాచారము అనేటువంటి ధోరణిలో పడ్డప్పుడు ఇక విశ్వాస సంబంధమైన విషయం ఏదైనా ప్రకటిస్తున్నప్పుడు అది వెర్రితనంగా అనిపించే అవకాశం ఉంది. మనం తెలిసిన దాన్ని బట్టి తెలిసి తెలిసి మనం చెడిపోతున్నాం, ఎరిగి ఎరిగి మనం చెడిపోతున్నాం. అటువంటి వారిగా ఉండకుండా తెలిసింది కొద్దిగా అయినప్పటికీ ఆ తెలుసుకున్న దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ, ఆ తెలుసుకున్నది మనల్ని ఉప్పొంగ చేస్తుందని, గర్వింపజేస్తుందని, అతిశయించేటట్టు చేస్తుందని, తెలుసుకున్నది కాదు అనుభవించిందే ముఖ్యమని, ప్రేమ అనేది అనుభవించగలిగింది, జ్ఞానము అనేది అనుభవించదగినది కాదు, సేకరించదగినది, పొందదగినది. కాబట్టి జ్ఞానము ఉప్పొంగ చేయొచ్చు, కానీ ప్రేమ మాత్రం క్షేమాభివృద్ధిని కలుగు చేస్తుంది. జ్ఞానము క్షేమాభివృద్ధిని కలుగు చేయలేదు, కలుగు చేస్తుంది కాస్త క్షేమాభివృద్ధిని కలుగు చేస్తుందేమో, మనసుకు క్షేమాభివృద్ధిని కలుగు చేస్తుందేమో, కానీ ఆత్మకు క్షేమాభివృద్ధిని కలుగు చేసేది ఆత్మ సంబంధమైన ప్రేమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా తెలిసిన దాన్ని బట్టి ఫెలిక్స్ తెలిసిన దాన్ని బట్టి కూడా ఆ మార్గాన్ని గురించి, క్రీస్తు మార్గం గురించి, నూతనమైన మార్గం గురించి, పౌలు అనుసరిస్తున్న మార్గమును గురించి బాగా ఎరిగిన వాడైనప్పటికీ కూడా ఇక దాన్ని పట్టించుకోకుండా, నమ్మకుండా, నమ్మని విధంగా క్రైస్తవత్వ విషయంలో అతడు నాస్తికుడుగా మారాడు. అతడు తన సొంత మతం విషయంలో ఆస్తికుడుగాను, ఇతర మతం విషయంలో లేకపోతే క్రైస్తవత్వం విషయంలో ఒక కొత్త విధానాలు కలిగినటువంటి మతం విషయంలో, మార్గం విషయంలో అతడు నాస్తికుడేమో, అవిశ్వాసేమో, కాఫీరేమో అన్నట్టుగా ఉన్నాడు. నాలుగోదిగా తెలియపరచబడిన దాన్ని బట్టి యెషయా గారు అన్నారు, మేము తెలియజేసిన దాన్ని దేవుడు నాకు ఆత్మలో బయలుదేరి నేను సమాజ మందిరంలోనూ దేవాలయంలో అక్కడ చెప్పిన దాన్ని ఎవరు నమ్ముతున్నారండి? జ్ఞానము సంత వీధుల్లో ఘోషిస్తుంది, ఎవరు నమ్ముతున్నారు? జ్ఞానము యొక్క మాటలను, జ్ఞానము కలిగినటువంటి వారి మాటలను, దైవ జ్ఞానము కలిగిన వారి మాటలు ఎవరు నమ్ముతున్నారు? వెర్రి జ్ఞానం కలిగిన వారి మాటలు నమ్ముతున్నారు. కానీ కాబట్టి నమ్మకపోవడం అనేది పాపం, నమ్మాల్సిన అవసరం ఉంది. విశ్వాసం మూలము కానిదేదో పాపం, విశ్వసించకపోవడం పాపం. మీ పాపములోనే ఉండి నశించిపోతారు. మీకు పాప క్షమాపణ లేకుండా మీరు నశించిపోతారు. వారు చేసినటువంటి పాపం ఏంటంటే అవిశ్వాసము అనేటువంటి పాపం. ఉన్న దేవుడు, కలిగి ఉన్న దేవుడు, కలిగించిన దేవుడు, ఆయన్ని విశ్వసించకుండా ఆయన లేడనుకొని, ఆయన కార్యాలు చేయడు అనుకొని, ఆయన శిక్షించడు అనుకొని భావిస్తూ ముందుకు సాగడం, జీవించడం అనేది అది ఖచ్చితంగా పాపపు జీవన శైలే. కాబట్టి ఈ ఉదయకాలాన నమ్మకుండా ఉండొద్దు, నమ్ముతూ ముందుకు సాగండి. నమ్మికను పెంచుకుంటూ ముందుకు సాగండి. మన ఫెయిత్లో మనం ఇంక్రీజ్ కావాలి, మన విశ్వాసంలో మనం వర్ధిల్లాలి. విశ్వాసంలో మనం వీక్గా ఉండడానికి వీల్లేదు, విశ్వాసంలో వర్ధిల్లాల్సిన అవసరత ఉంది. ఎందుకంటే మనిషి కుమారుడు భూమి మీదకు వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనునా? భూమి మీదకు రాగానే ఆయన చెక్ చేసేది, is he, is she okay in faith, విశ్వాసంలో సరిగ్గా ఉన్నారా, బలంగా ఉన్నారా లేదా అని ఆయన పరీక్షిస్తాడు. విశ్వాసమునకు కర్త విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని పరీక్షించే రోజు ఒక రోజు రాబోతుంది. ఆ పరీక్షలో నువ్వు గెలుస్తావో, విశ్వాసమును కలిగి ఉంటే నువ్వు గెలుస్తావు, విశ్వాసపు పరిమాణాన్ని పెంచుకుంటే నువ్వు గెలుస్తావు. లేదు అంటే అల్ప విశ్వాసిగా ఉన్నట్లయితే నువ్వు ఓడిపోయినట్లే, విశ్వాస పరీక్షలో నువ్వు ఓడిపోయినట్లే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. రండి చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మాకిచ్చిన మంచి దినము కొరకే మీకు వందనాలు.
మాకు ఇచ్చినట్టు మంచి ఛానల్ కొరకే మీకు వందనాలు. మాకు ఇచ్చిన మంచి ప్రోగ్రాం కొరకే మీకు వందనాలు. ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటి ప్రోగ్రాంను బట్టి మీకు వందనాలు. మాకిచ్చిన మంచి కుటుంబం, మాకిచ్చిన మంచి సహవాసం, మాకిచ్చిన మంచి దేశాన్ని బట్టి మీకు వందనం చేయిస్తున్నాం. ప్రభా, మీకు వందనాలు. ఈ దినమంతా మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చండి. కొంతమంది అనారోగ్యంతో, శారీరక బలహీనతలతో ఉన్నారు. వారు ప్రార్థించమని కోరారు. వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. ప్రభా, మీ ప్రజలు నిన్నటి వరకు అనేక మంది సాంప్రదాయాలను సమర్థిస్తూ క్రిస్మస్ అంటూ జరుపుకున్నారు. వారిని మీరు క్షమించండి. వారు సత్యమును గ్రహించుకున్న వారై ఇవన్నీ నీడల్లాంటివని, నిజస్వరూపము క్రీస్తులో నెరవేరిందని, పాత నిబంధన పండగల యొక్క నిజస్వరూపం క్రీస్తులో నెరవేరినట్లుగా ప్రభువా, భూమి మీద జరుగుతున్నటువంటి సమస్తము కూడా ఒక నీడ లాంటివని, అవి రెండవ రాకడలో లేదా క్రీస్తులో నెరవేరుతాయనే సంగతి వారు గ్రహించగలడు సాయించండి. మొదటి రాకడ అనేది నీడ లాంటిదని, రెండవ రాకడ నిజస్వరూపమని, మొదటి రాకడ రెండవ రాకడను గుర్తు చేస్తుందని మేము లేఖనాల ద్వారా మేము అర్థం చేసుకోగలడు సాయం చేయమని అడుగుకుంటూ, ఈ సమయంలో ఈ కార్యక్రమం వింటున్న ప్రతి వారిని మీరు దీవించండి. వారిని మీరు పేరు పేరున మీరు దీవించండి, వారి కుటుంబ సభ్యులు మీరు దీవించండి. కొంతమంది నాయన సహోదరులు మిమ్మల్ని నమ్ముకున్నారు, మిమ్మల్ని వెంబడిస్తున్నారు. వారు రహస్య శిష్యులుగా వాళ్ళు ఉంటున్నారు. వారికి ఒక స్వాతంత్రాన్ని అనుగ్రహించండి. వారు రాబోయే రోజుల్లో వారి కుటుంబ సభ్యుల యొక్క అనుమతి లేకుండానే వారు స్వేచ్ఛగా స్వాతంత్రంగా మీ మందిరానికి రాగలటం సహాయం చేయమని అడుగుకుంటూ, మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ, ఇదన మీరు మాతో మాట్లాడమని అడుగుకుంటూ, సకల ఘనత మహిమా ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. మరొక పర్యాయం ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినట్టు గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడిని నేను స్తుతిస్తున్నాను. నేను ఎవరిని కలుసుకుంటున్నానో నాకైతే తెలియడం లేదు, కానీ ఈ కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, మంచి ఉద్యోగస్తులు ఉన్నారు, ఉద్యోగం లేని వాళ్ళు ఉన్నారు, వివాహం కోసం రకరకాల భిన్నమైనటువంటి వ్యక్తుల్ని నేను కలుసుకుంటూ ఉన్నాను. వాళ్ళకి మాటలు వినబడుతున్నాయి. కాబట్టి ఉదయకాలము మీ జీవితంలో మీకెంతో ఆశీర్వాదకరమైనటువంటి మాటలు వినబడాలని, ఈ దినమంతా మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 1వ వచనాన్ని ధ్యానించుకుందాం. Book of Acts 27th chapter verse 1.
మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవలెనని నిర్ణయమైనప్పుడు వారు పౌలును మరికొందరు ఖైదీలను ఔగుస్తు పటాలంలో శతాధిపతి యూలి అనువానికి అప్పగించిరి.
దేవుని స్తోత్రం. When it was decided that we were to sail for Italy, Festus అనగా ఫేస్తు, handed over Paul and a member of other prisoners to the custody of a Roman officer named Julius, a member of the imperial guard. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం.
మేము ఇటలీకి ఓడలు ప్రయాణం చేయాలని అధికారులు నిర్ణయించి పౌలును ఇతర ఖైదీలను యూలి అనబడే శతాధిపతికి అప్పగించారు. ఇతడు చక్రవర్తి దళానికి చెందినవాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మేము బయలుదేరాలనుకున్నాం. బయలుదేరినప్పుడు అద్రిమొతైకి వచ్చాం. అద్రిమొతై అంటే మరణం, మరణములో ఉండడం అని అర్థం. అక్కడి నుంచి వారు సీదోను ప్రాంతానికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. వాటన్నిటిలోకి మనం వెళ్ళలేదు, కానీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు. మన టైటిల్ అద్భుతాలు, అద్భుతములు, మిరకిల్స్, సైన్స్ అండ్ వండర్స్. ఏంటి అద్భుతము? చాలాసార్లు మనం అనుకుంటాం అద్భుతాలు జరగడం లేదు అని. గిద్యోను అదే అనుకున్నాడు. కన్నులు తెరవబడని గిద్యోను, భౌతికంగా బలాఢ్యుడైనటువంటి గిద్యోను కావచ్చు, ఆత్మీయంగా కనులు తెరవబడని, ఆత్మీయంగా బలాఢ్యుడు కానటువంటి గిద్యోను. అతడు ఆత్మీయంగా దేవుని ద్వారా బలపరచబడగలడు, దేవుని కార్యాల ద్వారా బలపరచబడగలడు. మా పితరులు మాకు వివరించినటువంటి అద్భుతములు ఏమాయను? మా పితరుల కాలంలో కథల్లో, మా పెదమ్మలో, మా అమ్మమ్మలో, నానమ్మలో చెప్పినప్పుడు మేము విన్నటువంటి స్టోరీస్ బాగానే ఉన్నాయి. వాటిని మేము తప్పుపట్టడం లేదు, వాటిలో శాస్త్రీయత ఎంత అని మేము ఆలోచించలేదు. మేము అడిగే ప్రశ్న, అవి ఎందుకు రిపీట్ కావడం లేదు? Why those miracles are not repeating? ఎర్ర సముద్రం చేరడం గురించి చెప్పుకున్నారు, అది మళ్ళా జరగడం లేదే. లేకపోతే యెరికో కూలిపోవడం గురించి చెప్పారు, యొర్దాను చీలిపోవడం గురించి చెప్పారు. ఇటువంటి ఎన్నో అద్భుతాలు ఎన్ని చూస్తున్నప్పుడు మాకు గూస్ బంప్స్ వస్తున్నాయి, మేము ఉక్కిరి బిక్కిరైపోతున్నాం, మా రోమాలు నిక్కబడుచుకుంటున్నాయి. Our God is a great God, no doubt about it. కానీ దేవుడు మాతో లేడు అనిపిస్తుంది. ఇశ్రాయేలుతో ఉన్నాడు, అద్భుతాలు చేశాడు. పాత నిబంధన భక్తులతో ఉన్నాడు, అద్భుతం చేశాడు. మాతో ఉన్నాడు అని మీరెవరో కొత్త వ్యక్తిగా మీరు వచ్చిన మీరు అంటున్నారు, మీరెవరో నాకు తెలియదు, కానీ మీరు అంటున్నారు. మీరు అంటున్న మాట వాస్తవమైతే అద్భుతాలు ఏమాయను? అద్భుతాలను మనం అద్భుతాలుగా భావించడం లేదు, ఫిక్స్ అయినటువంటి కొన్నిటిని మాత్రమే అద్భుతమని భావిస్తున్నాం. ఈ క్షణం నుంచి మరో క్షణంలోకి నేను దాటుతున్నాను, అదొక అద్భుతం. ఈ క్షణం నేను చచ్చిపోవాలి, కానీ దేవుడు మరో క్షణం ఇచ్చాడు. అలా ఒక్కో క్షణం, ఒక్కో క్షణం, ఒక్కో క్షణం, క్షణం వెంబడి క్షణం నుండి నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను కాబట్టి, క్షణ క్షణం నుండి నేను ప్రయాణం చేస్తున్నాను కాబట్టి, నేను కొన్ని నిమిషాలు, కొన్ని గంటలు, కొన్ని పూటలు, కొన్ని రోజులు, కొన్ని వారాలు నేను ఇలా దాటుకుంటూ వెళ్తున్నాను. నేను దేవుని స్తోత్రం. నేను కూడా ఈ బాడీ అనేది కూడా billions of trillions of molecules, atoms కలుసుకొని ఉన్నది. దాన్ని అన్ని దీన్ని ముక్కలు కొట్టి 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 కైమా చేయొచ్చు.
మన కంటికి కనిపించనిటువంటి అతి చిన్న సూక్ష్మ కణం, మైక్రో ఆర్గానిజం, అలాగా వీటన్నిటితో కలుపుకొని దీన్ని చేశాడు. వీటన్నిటి కలిపి మొత్తం చేశాడు. ఎక్కడ దేన్ని కలపాలో దాన్ని దేవుడు చక్కగా ఎరిగి ఉన్నాడు. దీనంతటిని కలిపి ఒక బాడీని చేశాడు. కలుపుతూ కలుపుతూ ఉన్నప్పుడు అవయవాలు ఏర్పడ్డాయి. అంతర్గత అవయవాలు, బాహ్య అవయవాలు. ఈ అవయవాలు ఏర్పడబట్టి అవయవాలన్నీ పక్కపక్కనే ఉన్నాయనుకోండి, దానికి ఒక చక్కని ఆకృతి లేదు. అవయవాలని ఏవి లోపల ఉండాలో ఏవి బయట ఉండాలో అన్నీ చక్కగా పేర్చి ఒక అందమైన శరీరాన్ని దేవుడు తయారు చేశాడు. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఏంటి అద్భుతాలు? ఈ ఉదయకాలము ఒక 6 అద్భుతాలను గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ఏంటి 6 అద్భుతాలు? ఇశ్రాయేలు జీవితంలో జరిగిన వాటిని, పాత నిబంధనలో జరిగిన వాటి గురించి నేను చెప్పడం లేదు. సంఘ చరిత్రను గురించి చెప్తున్న క్రమములో సంఘములో ఒక ప్రముఖ నాయకుడిగా ఎంచబడినటువంటి సౌలు లేకపోతే పౌలు సేవ నిమిత్తం శిక్షించబడుతూ శిక్షించబడబోవడానికి తాను రోమాకి వెళ్తున్నటువంటి ఆ ప్రయాణంలో, సముద్ర ప్రయాణములో తనకు కలిగినటువంటి కొన్ని అనుభవాల గురించి రాస్తున్నటువంటి విషయంలో అక్కడ అద్భుతాలు జరిగాయి. నీ జీవిత యాత్రలో, జీవిత ప్రయాణంలో అద్భుతాలు జరుగుతాయండి. ఊహించనివి జరుగుతాయి, ఊహించినవి జరుగుతాయి, ఊహించనివి కూడా జరుగుతాయి. ఎక్స్పెక్టెడ్ అండ్ అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతాయి. ఎన్ని ఎక్స్పెక్టెడ్ ఎన్ని అన్ఎక్స్పెక్టెడ్ మనం చెప్పలేము. ఒకవేళ చాలా ఎక్స్పెక్టెడ్ జరగవచ్చేమో, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ జరగవచ్చేమో, లేకపోతే చాలా అన్ఎక్స్పెక్టెడ్ జరగవచ్చు, కొన్ని ఎక్స్పెక్టెడ్ జరగవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం అద్భుతాలు. కొన్ని అద్భుతాల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, మొట్టమొదటి వచ్చిన మన మూల వాక్యం కనుక దాన్ని చదవాల్సిన అవసరం లేదు, చదవడం లేదు. అతడు లేకపోతే పౌలు అనేటువంటి వ్యక్తి జూలియస్ అనేటువంటి వ్యక్తి చేతికి అప్పగించబడ్డాడు. ఇంతకుముందు తను ఖైదీనే, కాస్త స్వతంత్రత ఉంది. ఇప్పుడైతే శతాధిపతి చేతికి అప్పగించబడ్డాడు. He has come under the leadership of Julius. Julius నువ్వు రా నా దగ్గరికి, నా నాయకత్వం కింద ఉండమని పిలుపునివ్వలేదు. కానీ వారు నిర్ణయించబడిన దాని ప్రకారం ఒక ప్రయాణం జరుగుతుంది కాబట్టి ఉన్నటువంటి ఖైదీలను ఫ్రీగా వదలడానికి వీల్లేదు. ఒక్కొక్కరిని పెట్టి ఎంతమంది శతాధిపతులు లోపల ఉన్నారో మనకు తెలియదు, కానీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ముఖ్యంగా ఈయన కొద్దిగా జాగ్రత్త చూసుకోండి, ఈయన ఇంపార్టెంట్ ఖైదీ, VIP prisoner అన్నట్టుగా రాజకీయ ఖైదీ కాదు, అలా ఉండమన్నట్టు చెప్పారు. ఓకే. ఒకటి నెంబర్ 1, అప్పగించబడ్డాం. మనం ఎవరో ఒకరి చేతికి అప్పగించబడతాం. యేసు ప్రభువుని యూదా ఇస్కరియోతు రోమీలైనటువంటి లేదా యూదా పెద్దల చేతికి అప్పగించాడు. స్తోత్రం. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, మనం అప్పగించుకోము, కానీ అప్పగించబడుతుంటాం మనం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 27వ అధ్యాయము 2వ వచనం.
ఆసియా ధర్మమునున్న పట్టణములకు ప్రయాణం చేయబోవు అద్రముత్తియ పట్టణము ఓడనెక్కి మేము బయలుదేరితిమి.
స్తోత్రం.
మాసిదోనియుడు థెస్సలొనీక
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ గమనించాల్సినటువంటి రెండవ విషయం, అక్కడ అరిస్తార్కస్ మాతో ఉన్నాడు. మాసిదోనియా వాడైనటువంటి ఆత్మీయ కుమారుడిగా ఎంచబడినటువంటి పౌలుకు తిమోతి ఎలాంటి వాడో, పౌలుకు తీతు ఎలాంటి వాడో, బర్నబాకు మార్కు ఎలాంటి వాడో, అలాంటి వాడైనటువంటి ఒక సహోదరుడిని గురించిన ప్రస్తావన అక్కడ కనిపిస్తుంది. అనుబంధాన్ని పొందడం అద్భుతం. చూడండి, ఈ ఆత్మీయ జీవితంలో అననుకూల పరిస్థితులు జరుగుతున్న జీవితంలో అప్పగించబడ్డం. మనం ఎవరి చేతికి అప్పగించబడతామో మనకు తెలియదు. మనుష్య కుమారుడు దుష్టులైన మనుషుల చేతికి అప్పగించబడతాడు అని రాయబడింది. పౌలు గారు ఒక శతాధిపతి చేతికి అప్పగించబడ్డాడు. అప్పగించబడ్డం దానివల్ల ఆయనకి ఇంకా మరింత భద్రత దొరికిందేమో అనుకోవచ్చు. ఆ శతాధిపతి కింద ఉన్నటువంటి సైనికులు వాళ్ళు ఈ శతాధిపతికి పౌలు మీద దయ కలిగినప్పుడు మిగతా వారు కూడా దయ చూపించాల్సిన అవసరం ఉంది. రెండో విషయము, అతడు పొందినటువంటి ఒక అనుబంధం, ఒక రిలేషన్, ఒక అటాచ్మెంట్ ఏర్పడింది. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 27వ అధ్యాయము 3వ వచనంలో రాయబడింది.
మరునాడు సీదోనుకు వచ్చితిమి. అప్పుడు యూలి పౌలు మీద దయగా ఉండి అతడు తన స్నేహితుల యొద్దకు వెళ్ళి పరామర్శ పొందుటకు అతనికి సెలవిచ్చెను.
అతనికి స్పెషల్ పర్మిషన్, ఒక ఫేవర్ దొరికింది. అతనికి ఒక అనుమతి దొరికింది. అనుమతి పొందాడు అతను, అనుమతించబడ్డాడు అతను. He was permitted to, అందరిలాగా కాదు, పౌలుకు ప్రత్యేకమైనటువంటి ఒక పరిగణన వచ్చింది. స్పెషల్ కన్సిడరేషన్ చేశారు. అందరిలాగా ట్రీట్మెంట్ ఇవ్వలేదు, ఒక డిఫరెంట్ ట్రీట్మెంట్. గమనించాల్సిన విషయము ఒకటి, అతడు అప్పగించబడ్డం ఒక అద్భుతం. రెండోది, అతనికి అనుబంధం గుర్తు చేయబడ్డం, ఒక అనుబంధం ఏర్పడ్డం. ఎప్పుడో దూరంగా ఉన్నటువంటి ఆ అనుబంధం, దూరంగా ఉన్నటువంటి ఆ బంధం ఇప్పుడు పెరగడానికి అవకాశం దొరికింది. మూడోది అనుమతి పొందడం. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 27వ అధ్యాయము 4వ వచనం.
అక్కడ నుండి బయలుదేరిన తరువాత ఎదురుగాలి కొట్టుచున్నందున కుప్రా చాటున ఓడ నడిపితిమి.
స్తోత్రం. కుప్రా, సైప్రస్ అనేటువంటి ఐలాండ్, కుప్రా అనేటువంటి ద్వీపము చాటునకు మేము వచ్చాం. అంటే అతనికి లేకపోతే ఆ ప్రమాదకరమైన పరిస్థితుల్లో సముద్రం మీద ఉన్నటువంటి ఓడకి కాస్త ఒక బ్రేక్ జర్నీ, కాస్త కుప్ర చాటున మాకు ఒక అవకాశం దొరికింది. అంటే దాని అర్థం we got shelter, మాకు ఒక ఆశ్రయపురం దొరికింది. ఇశ్రాయేలు ప్రజలకి ఒక ఆశ్రయపురం దొరికినట్లుగా మాకు ఒక ఆశ్రయపురం దొరికింది, కొద్దిగా షెల్టర్ దొరికింది. అంటే అక్కడే ఉండిపోతారు, కుప్రలోనే ఉండిపోతారు, ఇక సెటిల్ అయిపోతారు, కుప్రలోనే అవసరమైతే ఆ కైసరు వస్తాడు అని ఇవన్నీ కాదు. కానీ నాలుగో విషయం మనం ఆలోచిస్తాం, అతడికి షెల్టర్ దొరికింది, ఆశ్రయం దొరికింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతడు అప్పగించబడ్డాడు, అతడు అనుబంధాన్ని పొందాడు, అనుమతిని పొందాడు, ఆశ్రయాన్ని పొందాడు. He got shelter, temporary shelter దొరికింది. ఐదో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 27వ అధ్యాయము 5వ వచనం.
మరియు కిలికియాకును పంఫులియాకును ఎదురుగా ఉన్న సముద్రము దాటి లుకియాలో ఉన్న మూరకు చేరితిమి.
దేవుని స్తోత్రం. మేము సముద్రాన్ని దాటాము, అధిగమించాము. We have overcome the sea. సముద్రాన్ని దాటాము, ఓడ సముద్రాన్ని దాటింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గమనించాల్సిన మాట, వేరువేరు అనుభవాల గుండా, వేరువేరు పరిస్థితుల గుండా వెళ్తున్నటువంటి ఆ ప్రయాణం, సాగుతున్న ప్రయాణం, ఒక మజిలీ దాటింది, మజిలీ దాటి మరో మజిలీకి వచ్చింది. సముద్రాన్ని దాటి వచ్చాము, మూరకు వచ్చాము, మైరా అనేటువంటి స్థలానికి మేము వచ్చాము అని చెప్తున్నాడు. మరి ఇక్కడ ఆలోచించాల్సిన విషయము, ఐదో విషయం మనం ఆలోచించింది ఏంటంటే, అక్కడ వాళ్ళకి ఓవర్కమింగ్ పవర్ దొరికింది, అధిగమించగలిగినటువంటి. కొన్నిసార్లు మనం కొన్ని పరిస్థితుల్ని ఓవర్కమ్ చేయాలి. పరిస్థితులకు లొంగిపోయి, రాజీ పడిపోయి, దాసోహం అయిపోయి అక్కడే ఆగిపోయి కాదు. We should overcome, దాటాలి. పాస్ ఓవర్, పసహ, పస్కా అంటే దాని అర్థం దాటిపోవడమే. మనం మరణములో నుండి జీవములోకి దాటి ఉన్నాం. సముద్రాన్ని దాటిపోవడం అంత సులభమైన విషయం కాదు, కానీ దేవుడు దాటించాడు. ఆరో విషయం నేను చెప్పి ముగిస్తాను. 27వ అధ్యాయము 7వ వచనం.
అనేక దినములు మెల్లగా
అనేక దినములు మేము మెల్లగా నడిచి, మేమందరం మెల్లగా నడిచి, మా ఓడ మెల్లగా నడిచి, మెల్లగా నడిపించబడి
ఎంతో కష్టపడి కిద్దుకు ఎదురుగా వచ్చినప్పుడు
క్నీదుకు ఎదురుగా వచ్చినప్పుడు గాలి మమ్మను పోయినద క్రేతు చాటున సల్మోనే ధరనే ఓడ నడిపించితిమి. దేవుని స్తోత్రం. అక్కడ కృప అనుగ్రహించబడింది. He has given. మేము కష్టపడ్డాం. కష్టపడ్డం అంటే ఏంటి? అతను చాలా కష్టపడుతున్నాడు, ఇతను చాలా కష్టపడుతున్నాడు, ఏమో చాలా కష్టపడుతున్నాడు. కష్టపడడం అంటే ఏంటి అంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో పౌలు అన్నాడు, నేను అందరికన్నా ఎక్కువ కష్టపడ్డాను, ఆయనను కష్టపడింది నేను కాదు, నాతో ఉన్న దేవుని కృప. కష్టపడడానికి దేవుని కృప మనకు అనుగ్రహించబడింది.
అనుగ్రహించబడుతుంది ఈ ఆత్మీయ జీవితంలో. కాబట్టి ఇన్ని అనుభవాల గురించి మనం మాట్లాడుకున్నాం. వీటి గురించి కొద్దిగా వివరణ నేను వచ్చే ఎపిసోడ్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, కృప అనుగ్రహించబడుతుంది. Grace would be granted to you. It's a miracle. కాబట్టి అట్టి గ్రేస్, కృప వెంబడి కృపను అనుభవించడానికి ప్రభు మనందరికీ సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.